అందరికీ నమస్కారం. ఈరోజు మన బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. బిఆర్ అంబేద్కర్ గారు అణగారిన వర్గాలకు సముచిత న్యాయం, రాజ్యాంగంలో సముచిత న్యాయం కావాలా, రాజ్యాధికారం కావాలనే ఒక నిశ్చయంతో ఈరోజు ఆయన వచ్చిందను దీన్ని మన కాన్స్టిట్యూషన్ ఇది చేశారు. దానివల్ల ఈరోజు చిన్న చిన్న వర్గాలు ఎవరికి రాజ్యాధికారం లేకుండా అణగారిన వర్గాలు ఉన్నాయో వాళ్ళకి రాజ్యాధికారం వచ్చింది. అది కాక ప్రతి అందరికీ ఒక రాజ్యాధికారం కావాలా, అందరూ సమానంగా బతకల్లా, అందరూ ప్రజలందరూ ఒక వేదిక మీద ఉండాలా, అందరికీ సమానంగా. లేకపోతే ఇంతకుముందు ఆయన కాన్స్టిట్యూషన్ లేనప్పుడు చాలా వరకు మన భారతదేశంలో అణగారిన వర్గాలు కింద తొక్కడం కానీ పై కులాలన్నీ పైన ఉండడం ఉండింది. ఈ రాజ్యాంగం వచ్చిన తర్వాత అందరూ సమానంగా ఒక ప్లాట్ఫామ్ మీద వచ్చారు. దానికి ఈరోజు మనకు భగవద్గీత, బైబిల్, దాని తర్వాత ఖురాన్ ఎంత ఇంపార్టెంటో ఆ రకమైన ఇంపార్టెంట్ కాన్స్టిట్యూషన్ ఒక బుక్ అనేది ఆయన రాసిచ్చి ఈ రోజు మన దేశం ప్రజాస్వామ్యం సుస్థిరంగా ఉంది అంటే ఆయన రాసిన రాజ్యాంగమే మూల కారణం. కాబట్టి ఇట్లా రాజ్యాధికారం ఇంత ప్రజలకు సేవ చేసి ఇతర కుల అడుగుబడిన వర్గాలకు సేవ చేసిన వల్ల మన ఈయన అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడానికి మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా దీంట్లో విజయవాడలో ప్రపంచంలోనే అతి పెద్ద విగ్రహం విజయవాడ నడిబొడ్డ మీద స్థాపించారు. ఇదే ఆయనకి ఇచ్చిందే గౌరవం. కాబట్టి నేను చెప్పడం ఏమంటే, ఏదైనా ఈరోజు మన అంబేద్కర్ గారి ఆశయాలతో ఎవరైనా రాజ్యాంగం కానీ ప్రభుత్వం కానీ నడిపిస్తామంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారే. ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు పెద్దపీటేసి వాళ్లకు పెత్తందారులు అడగదొక్కింటే వాళ్లకు కింద ఉండే పేదలకు ఆయనకు అప్లిఫ్ట్ చేసి ఈరోజు రాజ్యాధికారం అని తెప్పించి వాళ్ళకు కూడా వాళ్ళ పెత్తందారులతో సమానం ఈ రోజు మనకు తీసుకుని వచ్చారు. కాబట్టి ఈరోజు నిజమైన నివాళులు ఎవరు అర్పించారంటే వేరే ఒక పార్టీల వాళ్ళందరూ కేవలం వాళ్ళ గురించి మన అంబేద్కర్ గారి గురించి చెప్తారు కానీ ఆయన గురించి ఈ రోజు వరకు చేసింది ఏమీ లేదు. ఊరికే ఏదైనా ఇట్లా ఈవెంట్స్ వచ్చి నివాళులు అర్పించేసి వెళ్ళిపోయేది తప్ప చేసేది ఏమీ ఉండదు. కానీ దానికి కృతజ్ఞతగా మన జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ నడిబొట్టు మీద అంత పెద్ద ప్రపంచంలో అతి పెద్ద దీన్ని స్థాపించారు. కాబట్టి ఏదైనా మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంనే అడుగడిగిన వర్గాలు అందరూ పైకి వస్తారని, ఇంకా మీదట కూడా ఇంకా రాబోయే ఎన్నికల్లో కూడా ఆయన వచ్చి అఖండ మెజార్టీతో గెలిపించి మన అంబేద్కర్ గారి ఆశయాల ప్రకారం గవర్నమెంట్ నడుస్తానని ఆశిస్తూ ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.